Hi friends, me Yasaswitha Trends. Welcome to my channel. ఇవాళ వచ్చేసి టాపిక్ చింత ఆకు. చింతాకుతో పప్పు వేసుకుంటాం కదా ఫ్రెండ్స్. అలాగే చింతాకుతో మనం కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా చూసేద్దాం. చింతాకులో ఎటువంటి పోషకాలు ఉంటాయో తెలుసుకుందాం. చింతాకులో ఏ విటమిన్ అధికంగా ఉంటుంది? చింత ఆకు మలేరియా నుండి ఉపశమనం కలిగిస్తుంది. డయాబెటీస్ నుంచి రక్షిస్తుంది. పాలిచ్చే తల్లులకు ఈ చింతాకు తినడం వల్ల వాళ్ళకి పాల వృద్ధి బాగుంటుంది. జననేంద్రియ ఇన్ఫెక్షన్స్ నివారిస్తుంది. కీళ్ల నొప్పులు, ఇతర మంటలను నయం చేస్తుంది. నోటి సమస్యలు 2, నోటి దుర్వాసన మరియు పంటి నొప్పిని నివారిస్తుంది. చింత ఆకు గాయాలను నయం చేస్తుంది. చింత ఆకు రసాన్ని గాయాలపై రాస్తే తొందరగా గాయాలు తగ్గుతాయి. స్కర్వీ అనే వ్యాధిని నివారిస్తుంది. స్కర్వీ అనే వ్యాధి సి విటమిన్ లోపం వల్ల వస్తుంది. చింత ఆకులో 239 క్యాలరీలు ఉంటాయి. 1 గ్రామ్ కొవ్వు ఉంటుంది. సోడియం, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఉంటాయి. Vitamin A, vitamin C, calcium, ఇనుము ఉంటాయి. ఇది ప్రతి మనిషికి అత్యవసరమైనది. దొరికినప్పుడు దీన్ని ఎండబెట్టుకొని ఉంచుకొని మనం చట్నీల రూపంలో చింతపండు బదులుగా వాడుకోవచ్చు. Thanks for watching friends. Please share, subscribe my channel.